శ్రీమాత్రే నమః. పురుషులకు వివాహ సిద్ధి కోసం మరియు అనుకూలవతి అందమైన భార్య లభించడం కోసం ఈ మంత్రాన్ని ఏదైనా శుక్రవారం రోజు ప్రారంభించి నిత్యం నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా నలభై రెండు రోజులు చేయండి. మంత్రం: విశ్వావసో గంధర్వరాజ కన్యాం సాలంకృతాం మమాభీప్సితాం ప్రయచ్చ ప్రయచ్చ నమః. విశ్వావసో గంధర్వరాజ కన్యాం సాలంకృతాం మమాభీప్సితాం ప్రయచ్చ ప్రయచ్చ నమః. దీనితో పాటు పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. ఈ మంత్రాన్ని కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు జపించండి. ముందుగా గణపతిని ప్రార్థించి పై రెండు మంత్రాల్ని నలభై రెండు రోజులు జపించాలి. ముఖ్యమైన విషయం, కామ్యార్థమై చేసే మంత్రాలకు ఉపదేశం అవసరం లేదు. కావున భయపడకుండా ప్రేమ స్వరూపిణి, శక్తి స్వరూపిణి అయిన లలితా పరమేశ్వరి మరియు పరమేశ్వరుణ్ణి ధ్యానించి పూజ జపము చేయండి. జై శ్రీ మాత్రే నమః.